ఇండిపెండెంట్ ఎమ్మెల్యేగా పోటీ చేస్తాను నేను నియోజకవర్గ అభివృద్ధి కోసం. నాకు ఇదే వ్యాపారం అండి, నాకు కూడా జీడిపప్పుల వ్యాపారమే.
అదే నీకు చూపించాను కదా, నేను మన రైస్ మిల్ చూపించాను కదా.
మీకు ఎంత తాటిపళ్ళ చిక్కాల నుంచి వస్తున్నాయి? ఏమీ
మా చాకలి
చాకల నుంచి వస్తున్నాయన్న. ఎంత 25 రూపాయలు ఇస్తున్నారా? ఎంత ఇస్తున్నారు ఇప్పుడు?
కాదండి, 23 రూపాయలు.
23 ఇస్తున్నారా?
ఆ ట్రాన్స్పోర్ట్ ఖర్చు ఉంటుంది కదండి, అందులో ఇంకా వాళ్ళే పడతారు, మాకు సంబంధం లేదు.
మొత్తం చాలా పడతారా? రోజుకి ఎన్ని కేజీలు కొడతారు?
10 5 6 ఎవరో ఒకటి పట్టాలి.
నేను ఇదివరకు ఇవన్నీ మీరు కొట్టిన ఇదివరకు ఆ చిక్కాల తాటిమళ్ళ నుంచి హైదరాబాద్ పట్టుకెళ్ళి హోటల్కి అమ్మేవాడిని అమ్మాయి. ఈ పప్పు అంతా పట్టుకెళ్ళి నేను ఇప్పుడు చేయట్లేదు. మీరు ఇదివరకు మన బిస్కెట్లు ఉంటాయి కదా, గుడ్డే బిస్కెట్లు అని దాంట్లో చిన్న చిన్న పప్పులు ఉంటాయి కదా, ఆ పప్పులు నేనే ఎక్స్పోర్ట్ చేసేవాడిని వాళ్ళందరికీ ఒకప్పుడు. ఇది ఎవరితో ఫ్యాక్టరీ ఎవరిది?
ఫ్యాక్టరీ కాదు, నేనే
అదే ఎవరు మీదేనా? నైస్.
10 మందికి ఉపయోగపడాలని.
మీరా? చాలా బాగా మంచి పని చేశారమ్మా మీరు. నా బిజినెస్ ఇదేనమ్మా. నా 16 ఏళ్ళు మొదలెట్టాను నేను ఇది జీడిపప్పు బిజినెస్. తర్వాత దాన్ని ఓ బ్రాండ్ కింద చేశారనమాట. ఆ బ్రాండ్ పేరు నట్హాలిక్ అని. ఇందులో పుట్టినోడే నేనేమి బయట నుంచి దిగి రాలేదు, ఈ వ్యాపారంలో పుట్టినోడే నేను. ఓకే, కానీ అంతా బాయిల్డ్ పప్పే కదా ఇదంతా, తెలుసు కదా. మళ్ళీ తొక్కనే బోల్డ్ రేటుకి అమ్ముతారు దాన్ని, దాని నుంచి యాసిడ్ చేస్తారు తెలుసా మీకు?
తెలుసు.
మీరు బాగా డెవలప్ అవ్వాలని ఏమా ఏ సహకారం కావాలన్నా నాకు ఫోన్ చేయండి ఈ బిజినెస్లో. నా నెంబర్ ఇగో. ఏది మీ పేరు?
నా పేరు కల్పనాదేవి దేవ్ అంటారు.
మీరు ఇక్కడితో ఆగిపోకుండా దీని నుంచి పీలింగ్ యూనిట్ మొదలెట్టండి. ఏది కొబ్బరి తీసి అలాగా అందరూ పెద్దమ్మలు అక్కలు అందరూ ఉన్నారు కాబట్టి ఇక్కడ దీని నుంచి పీలింగ్ చేసి నీట్గా ప్యాక్ చేసి హైదరాబాద్ లాంటి సిటీలకి ఎక్స్పోర్ట్ చేయండి. అర్థమైందా? మీకు దానికి ఏమైనా సహకారం కావాలంటే నేను చేస్తాను. నాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు హైదరాబాద్లో, వాళ్ళు కొంటారు.
చిన్న డౌట్, మరి ఏమనుకోరు కదా, ఇప్పుడు ఇండిపెండెంట్గా పోటీ చేస్తున్నారు కదా, పక్కా మీరు గెలుస్తారనుకోండి, అలాగే ఉంటారా లేకపోతే ఎవరికైనా మద్దతు ఇస్తారా?
కంపల్సరీ వేరే వాళ్ళకి మద్దతు ఇస్తానమ్మా, లేకపోతే మన పనులు ఎలాగ అవుతాయి?
అదే
ఇప్పుడు నువ్వు అంటావు రేపు పొద్దున్న చెల్ల అనయ్య వచ్చి ఈ డ్రైనేజ్ పని చేయమంటావు.
అంటే మీరు కాపులు అంటారు కదా, పవన్ కళ్యాణ్ మద్దతు ఇస్తారు కదా.
అబ్బాయి నాకు కాపు క్యాష్ ఫీలింగ్ ఏం లేదమ్మా నాకు. రేపు పొద్దున మన నియోజకవర్గం మొత్తం తిరిగాను నేను. మన నియోజకవర్గంలో మేజర్గా మనం ఏమైనా ప్యాలెస్లు అడుగుతున్నామమ్మా? మనం ఏమైనా ప్యాలెస్లు గట్రా అడుగుతున్నామా? ఏం అడుగుతున్నాం? సరిగ్గా నడుపుతాకు దారి, ఓ డ్రైనేజ్, ఇగో ఇలాగ మా అక్కలందరికీ ఏదో చిన్న పని
అంటే అండి ఇప్పుడు ఇప్పుడు కాదు, ఇప్పుడు ప్రభుత్వంలో ఎలా ఉంది, కొంచెం బాగుందంటారా?
అమ్మా. ఇప్పుడు చెప్పు, నేను ఒకటి చెప్తాను నీకు. పాత గవర్నమెంట్ల గురించి విమర్శించుకుని మనం, నువ్వు నేను విమర్శించుప్పుడు వాళ్ళని మనం చేసేది ఏమైనా ఉందా?
ఏమీ లేదు.
అది మీరు అలా
కానీ మీరు ఎప్పుడు దానికి ఆన్సర్ ఏంటంటే వచ్చే ఎలక్షన్లో నాలాంటి ఓటేసారనుకో, నేనేంటి నిజాయితీగా పనిచేస్తాను అంటున్నాను. ఇప్పుడు నేను చేసేది ఏంటో, నేనేమి మీకు అద్భుతాలు చేస్తానని చెప్పట్లా. ముందు మేజర్గా మన నియోజకవర్గంలో రోడ్లు, అలాగే డ్రైనేజీలు, అలాగే ఇప్పుడు మీరు ఉన్నారు కదా, ఇలాగే మన నియోజకవర్గంలో ఆడవాళ్ళు అందరూ పనుల కోసం చూస్తున్నారమ్మా.
రైళ్ళు
ఈ ప్రభుత్వంలో ఎవరు ప్రభుత్వంలో రోడ్లు అసలు చేయలేదండి.
ఎందుకంటే అలాగే రోడ్లు చేయకపోవడం, డ్రైనేజీ వ్యవస్థ. ఇప్పుడు డ్రైనేజీల వల్ల మనకి ఎన్ని జబ్బులు వచ్చేస్తున్నాయండి, దాని మీద దోమలు ఏమ్మా ఎన్ని దోమలు, దానివల్ల ఎన్ని స్మెల్ వస్తున్నాయి.
అదే కదా,
అదే అన్న నేను అనేది ఏంటంటే మన నియోజకవర్గంలో ముందు మనకు కావాల్సిన రోడ్లు, డ్రైనేజీలు, మీకు అర్థమైందండి ఈ మేజర్.
డబ్బులు మాత్రం ఇస్తున్నారు, డబ్బులు మాత్రం ఇస్తున్నారు.
అలాగే ఆడవాళ్ళు మీరు చాలా మీరు గొప్ప పని చేస్తున్నారు. ఇప్పుడు ఆడవాళ్ళందరికీ జీవనోపాధి ఇస్తున్నారు.
ఇదిగో చెప్పక్కర్లేదు కానీ అదృష్టం కొద్దీ మీరు నెగ్గితే మాత్రం పేదలు చేయండి బాబు.
మనదేముందండి, అంతా భగవంతుడి దయ.
నేను మీ తరపున ఉంటాకి చేస్తున్నాను, మీకు అర్థమైందండి. నేను రేపొద్దున నగ్గిన తర్వాత మన నియోజకవర్గానికి ఎవరైతే ఏ అభివృద్ధి పనులు అయితే మనకు పెండింగ్ ఉన్నాయో అవన్నీ ఎవరైతే చేస్తానంటారో నాకు అర్థమైందా, వాళ్ళకే సపోర్ట్ చేస్తాను.
ఉండండి.
మన నియోజకవర్గ అభివృద్ధి నాకు మూడే మూడు పాయింట్లు: రోడ్లు, డ్రైనేజీలు, మూడోది ఇలాగా మహిళలకి జీవనోపాధి. ఇప్పుడు కడింపడని ఊరుంది, అక్కడ ఆడవాళ్ళు మన నవారు చేస్తున్నారు, కొంతమంది చీపుళ్ళు చేస్తున్నారు, కొంతమంది ఏమో యూనిఫామ్లు కొడుతున్నారు ఆడవాళ్ళు చాలా మంది. వీళ్ళు కొంచెం పుష్ ఇచ్చామనుకో, ఇప్పుడు మీరు ఉన్నారు ఎక్కడ ఆగిపోకుండా మీకు మీరు ఈ సరుకు అమ్ముకోవడానికి నేను ఏమన్నా దారి చూపించాను కదా రేపు ఎమ్మెల్యే అయిన తర్వాత, ఇప్పుడు కూడా చేయగలను నేను, అప్పటి వరకు అక్కర్లా. ఈ బిజినెస్ అయితే నాకు తెలుసు కాబట్టి నేను చెప్పగలను ఇది ఎక్కడికి అమ్ముకోవాలి ఏంటి అన్నది. కొన్ని బిజినెస్లో నేను ఎమ్మెల్యే అయిన తర్వాత నాకు పవర్ ఉంటుంది కాబట్టి వాటిని ఇంకా నేను అభివృద్ధి చేస్తాను. అర్థమైందమ్మా నేను చెప్పింది?
ఏదైనా రిస్క్ తీసుకుంటే ఎంతవరకు అని చేస్తాను, ఏదైనా సరుకుంటారు ఆపనండి.
మీకు నేను సపోర్ట్గా ఉన్నాను, నేను ఎమ్మెల్యే అయినా అవ్వకపోయినా.
ఇంకా మీతో ఐదుగురు ఇచ్చారు నాకు, ఇదే ఫోన్ నెంబర్లు, ఇదే విజిటింగ్ కార్డు
నేను ఒక విజిటింగ్ కార్డు, ఫోన్ నెంబర్ కూడా కాదు, మీరు ఏం చేయాలన్నా నాకు చెప్పండి, నా సహకారం నేను ఇస్తాను మీకు.
చెప్తున్నాను. అలాగే అలాగే
ఎందుకంటే నా వ్యాపారం ఇదే. నేను ఈ బిజినెస్లో 20 ఏళ్ళు ఉన్నాను, మీ అర్థమైందా?
అలాగే అండి.
ఈ జీడిపప్పు బిజినెస్లో 20 ఏళ్ళ నుంచి ఉన్నాను నేను. వెళ్ళొస్తానమ్మా, వెళ్ళొస్తాను, వెళ్ళొస్తానమ్మా.